AP మంత్రులకు శాఖలు కేటాయించారు. వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేశారు, కానీ ఏ శాఖకు ఎవరు మంత్రి అన్నది తేల్చడానికి చంద్రబాబు చాలా టైం తీసుకున్నారు. అంటే మూడు పార్టీల కలయిక కదా, వాళ్ళందరితో చర్చించి ఎవరికి ఏ శాఖ కేటాయించాలనే దాని మీద కాస్త డిస్కషన్ జరిగింది. చివరికి ఫైనలైజ్ చేసింది. ఆ లిస్ట్ బయటకు వచ్చేసింది, అఫీషియల్గానే బయటకు వచ్చింది. ఎవరెవరికి ఏ శాఖ ఇచ్చారో చూద్దాం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఆయన చాలా కీలకమైన, అంటే జిఏడి సాధారణ పరిపాలన, లా అండ్ ఆర్డర్, ఇది చాలా ముఖ్యమైన శాఖ. దీన్ని వేరే ఎవరు కేటాయించలేదు, ఆయన ఆయన దగ్గరే పెట్టుకున్నారు. Law and order, public enterprises. అది కాకుండా ఇంకా మిగిలిన మంత్రులకి ఏవి కేటాయించిన శాఖలు కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా ఆయన తన దగ్గరే పెట్టుకున్నారు. అవి అంటే యాక్చువల్ ఇంకొక మినిస్టర్ని పెట్టుకోవచ్చు, రాజ్యాంగ పరిమితులకి లోబడి ఇప్పుడు ఉన్న 25 మంత్రులు కాకుండా ఇంకొకరిని పెట్టుకోవచ్చు. ఆ ఒక్కట ఖాళీగా ఉంచారు దాన్ని, అది ఎందుకన్నా తర్వాత చెప్తాను. ఇప్పుడు ఆయన దగ్గర ఉన్న శాఖలో వాటిలో ఏవో కొన్నింటిని ఆ కొత్తగా వచ్చే మంత్రికి కూడా కేటాయించవచ్చు, అది పక్కన పెట్టేద్దాం. తర్వాత అందరూ ఎదురు చూస్తున్నది కొణిదెల పవన్ కళ్యాణ్. ఆయనకు డిప్యూటీ హోంమంత్రిత్వ శాఖ ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి పదవి అనేది యాక్చువల్గా రాజ్యాంగంలో లేదు కాబట్టి దానికి అదనంగా శాఖలు ఉండాలి, అప్పుడే అది పవర్ఫుల్ అవుతుంది అనమాట. దానికోసం కేటాయించిన శాఖలు Panchayati Raj, rural development, rural water supply, environment, forest, science and technology. ఇన్ని శాఖలు పవన్ కళ్యాణ్ దగ్గర ఉండబోతున్నాయి. అయితే ముందు ఇంకా వేరే వేరే శాఖలు అంటూ వార్తలు వచ్చాయి, కానీ పవన్ కళ్యాణ్ ఇవే ఎందుకు తీసుకున్నారు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది కాకుండా నారా లోకేష్ లాస్ట్ టైం IT మంత్రిగా ఉన్నారు, ఇప్పుడు కూడా IT తన దగ్గరే పెట్టుకున్నారు. అది కాకుండా హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్, అలాగే IT, communications and RTG, ఈ మూడు కూడా తన దగ్గర పెట్టుకున్నారు ఆయన. కింజరపు అచ్చెన్నాయుడు, ఈయన అగ్రికల్చర్ అంటే వ్యవసాయ శాఖ ఆయన కేటాయించారు. కోఆపరేషన్, మార్కెటింగ్, యానిమల్ హస్బెండరీ పశు సమృద్ధి శాఖ అంటారు కదా, అది కూడా ఆయన దగ్గరే ఉంది. అలాగే డైరీ డెవలప్మెంట్, ఈ పాలకు సంబంధించిన వ్యవహారాలన్నింటికి కూడా ఆయన మంత్రి. అలాగే ఫిషరీస్, మత్స్య శాఖ, చాలా కీలకమైన శాఖలు అచ్చెన్నాయుడు గారి దగ్గర ఉన్నాయి. టీడీపీ అధ్యక్షుడిగా పనిచేశారు కాబట్టి లాస్ట్ 5 ఏళ్ళు ఆయన దగ్గర చాలా కీలకమైన శాఖలని ఆయన కేటాయించారు. చాలా కష్టపడ్డారు విపక్షంలో ఉన్నప్పుడు. తర్వాత కొల్లు రవీంద్ర, ఈయనకి చాలా కీలకమైన శాఖ దక్కింది. మైన్స్ అండ్ జియాలజీ, ఎక్సైజ్ మూడు కూడా చాలా కీలకమైనవి. ఆ మూడు శాఖలు ఆయనకి ఇచ్చారు. నాదెండ్ల మనోహర్, జనసేన నుంచి మరొక మంత్రి. నాదెండ్ల మనోహర్కి వచ్చి ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్, గతంలో కొడాలని చేశారు కదా లాస్ట్ గవర్నమెంట్లో, ఆ శాఖ ఈయనకి ఇచ్చారు. ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్, పౌర సరఫరాల శాఖ, ఆహారం, అలాగే కన్జ్యూమర్ అఫైర్స్కి సంబంధించిన శాఖ కూడా ఈయనకే కేటాయించారు. Ponguru Narayana, P Narayana last time TDP గవర్నమెంట్లో ఉన్నప్పుడు చాలా కీలకమైన శాఖలకు పనిచేశారు, అవే ఆయనకి దక్కాయి. మళ్ళీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, పట్టణాభివృద్ధి శాఖ, అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అంటే మున్సిపల్ శాఖ. దీని యాక్చువల్గా మొత్తం అంతా కలిపి ఒకే శాఖ చూస్తున్నారు ఈ మధ్య, municipal administration and rural urban development.
పట్టణాభివృద్ధి శాఖ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ రెండు ఆయన దగ్గర ఉండిపోతున్నాయి. లాస్ట్ టైం ఆయనే చేశారు. ఎందుకంటే ఇప్పుడు సిఆర్డీలో చాలా కీలకమైన పాత్రను వహించాలి కాబట్టి ఆ శాఖను ఆయనకే కేటాయించారు. అమరావతికి సంబంధించిన నిర్మాణాలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఆయన చూడబోతున్నారు. Anitha Vangalapudi, home affairs and disaster management. హోంమంత్రిత్వ శాఖ గత కొంతకాలంగా ఆ మహిళలకే కేటాయిస్తూ వస్తున్నారు ఏ గవర్నమెంట్ అయినా సరే. ఇప్పుడు అదే పందాలో టీడీపీ అనితకి కేటాయించారు. ఇంతకుముందు వనిత ఉండేవారు వైసీపీ గవర్నమెంట్లో హోంమంత్రిగా, అంతకుముందు సుచరిత ఉండేవారు. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో మళ్ళీ మహిళలకే దక్కింది అనిత వంగలపూడి. చాలా కష్టపడ్డారు పార్టీ కోసం ఆమెకు ఆ శాఖ దక్కింది. సత్యకుమార్ యాదవ్, ఈయన బీజేపీ నుంచి మంత్రిత్వ శాఖ పొందిన ఆయనకు వచ్చి హెల్త్, ఆరోగ్యం, ఫ్యామిలీ వెల్ఫేర్, అలాగే మెడికల్ ఎడ్యుకేషన్, వైద్య విద్య, ఇవన్నీ కూడా ఆయనకి దక్కాయి. బీజేపీకి సంబంధించిన మంత్రులకే ఈ శాఖ కేటాయిస్తూ వస్తున్నారు చంద్రబాబు. గతంలో కామినేని శ్రీనివాస్ ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయనకి ఈ శాఖనిచ్చారు. ఇప్పుడు మళ్ళీ అదే బీజేపీకి సంబంధించిన సత్యకుమార్ యాదవ్కి ఈ వైద్య ఆరోగ్య శాఖను కేటాయించడం జరిగింది. ఇక Nimmala Ramanaidu, doctor Nimmala Ramanaidu, water resources development, ఈ జలవనరుల శాఖ ఆయనకి కేటాయించారు. చాలా కీలకమైన శాఖ వాటర్ రిసోర్సెస్ అని ఆయన దగ్గర ఉంటే ముఖ్యంగా పోలవరం పని పూర్తి కావాలి. ఆయన కూడా ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన వ్యక్తే కాబట్టి అక్కడ ఆయనకి ఆ శాఖ దక్కింది. యాక్చువల్ ఆయన పేరు కూడా ఈయనకే ఇస్తారంటే ప్రచారం జరిగింది, కానీ సమాచార శాఖ అది ఆయనకి ఇవ్వలేదు, ఈ పెద్ద శాఖ ఇచ్చారు, జలవనరుల శాఖ. తర్వాత ఎన్ మహమ్మద్ ఫారూక్, నస్యం మహమ్మద్ ఫారూక్, లాండ్ జస్టిస్, ఈ దాంతోపాటుగా మైనారిటీ వెల్ఫేర్, అది అందరూ ఊహించిందే మైనారిటీ వెల్ఫేర్ ఆయనకి వస్తుందని. దాంతోపాటు లా అండ్ జస్టిస్ కూడా ఆయనకే కేటాయించారు. యనమల, ఆనం వీళ్ళిద్దరిలో ఒకరికి ఛాన్స్ ఉంటుంది అనుకున్నారు. యనమలకి అసలు మంత్రిగా పదవి దక్కలేదు. సో ఖచ్చితంగా ఆనంకే దక్కుద్ది అనుకున్నారు. ఒకనొక దశలో స్పీకర్ అవుతారు అనుకున్నారు ఆయన సీనియారిటీని బట్టి. బట్ ఆయనకి ఎండోమెంట్స్ ఇచ్చారు, అది కూడా మంచి శాఖే. పయ్యావుల కేశవ్, ఇది స్ట్రేంజ్. ఆయనకి ఫైనాన్స్ ఇచ్చారు, ప్లానింగ్ ఇచ్చారు, కమర్షియల్ ట్యాక్సెస్ ఇచ్చారు, అండ్ లెజిస్లేటివ్ కూడా ఆయనకి అప్పచెప్పారు. మొత్తం కీలకమైన శాఖలన్నీ దక్కాయి. పాపం ఆయన చాలా చాలా కాలం రాజకీయాలు ఉన్నారు, 30 ఏళ్ల నుంచి పోరాడితే చివరికి ఆయనకి మంత్రి, ఆయన గెలిచారు, పార్టీ గెలిచింది. ఆయన మీద ఒక బ్యాడ్ రిమార్క్ ఉంది, ఆయన గెలిస్తే పార్టీ గెలవదు, పార్టీ గెలిస్తే ఆయన గెలవరని. ఈసారి ఆ సెంటిమెంట్లన్నీ బ్రేక్ అయిపోయాయి, మంత్రి పదవి కూడా దక్కింది. మంచి చాలా కీలకమైంది ఫైనాన్స్ ఆయనకు, ఆర్థిక శాఖ మంత్రి, రాష్ట్ర బడ్జెట్లన్నీ ఆయన చేతిలోనే ఉంటాయి. ఇక నుంచి ఆయన కష్టానికి ప్రతిఫలం దక్కిందని చెప్పాలి. అనగాని సత్యప్రసాద్, ఈయనకి రెవెన్యూ, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్, ఇది కూడా మంచి శాఖే. రెవెన్యూ మొత్తం ఆయన చేతిలో ఉండబోతుంది. కొలుసు పార్థసారథి చివరి నిమిషంలో వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు, మంత్రి అయ్యారు. నూజివీడులో అసలు గెలవడం కష్టం, అక్కడ ఉన్నటువంటి జమీందారు ఉన్నారు, నూజివీడు జమీందార్ మేకా వెంకట ప్రతాప్ గారు, ఆయన మీద గెలవడం అనేది చాలా రికార్డ్ బ్రేకింగ్ అని చెప్పాలి. అందుకే ఆయనకి కూడా మంచిది. హౌసింగ్ అండ్ ఐఎన్పీఆర్, సమాచార శాఖ అలాగే హౌసింగ్ రెండు కూడా ఆయనకి దక్కాయి. ఇక డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి, ఈయన సోషల్ వెల్ఫేర్, సామాజిక న్యాయం, disabled and senior citizen welfare, దాంతోపాటుగా ఈ సచివాలయం అండ్ విలేజ్ వాలంటీర్ల శాఖ కూడా ఆయనకి దక్కింది. దాంట్లో చాలా గణనీయమైన మార్పులు చేసే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆయనకి ఇచ్చారు అది శాఖని. గొట్టిపాటి రవికుమార్, ఈయన కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు గత ప్రభుత్వంలో. ఆయనకి ఎనర్జీ పవర్ శాఖ ఆయనకి దక్కింది. కందుల దుర్గేష్ జనసేనకు సంబంధించిన వ్యక్తి, నిడదవోలు నుంచి గెలుపొందారు. ఆయనకి కూడా మంచి శాఖ. జనసేనకు సంబంధించి మంచి శాఖలు వచ్చాయి. టూరిజం, కల్చర్ అండ్ సినిమాటోగ్రఫీ, పర్యాటకం ఆయన దగ్గర ఉంది, సాంస్కృతిక శాఖ ఆయన దగ్గర ఉంది, ఇక సినిమాటోగ్రఫీ కూడా ఆయన దగ్గర ఉంది. దీని గురించి కొంచెం డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. గుమ్మడి సంధ్యారాణి, ఈమెకు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ దొరికింది. అది ఎలాగో మహిళా మంత్రులకు ఇచ్చే శాఖ అది. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖ. దాంతోపాటుగా ట్రైబల్ వెల్ఫేర్ కూడా ఇచ్చారు, గిరిజన అభివృద్ధి శాఖను కూడా ఆమెకి ఇచ్చారు. తర్వాత బీసీ జనార్దన్ రెడ్డి, ఆయన చాలా పెద్ద శాఖ ఇచ్చారు. Roads and buildings, infrastructure, investments, రహదారుల శాఖ, రోడ్లు రహదారుల శాఖ ఆయనకి, అలాగే పెట్టుబడులు ఇవన్నీ కూడా ఆయన చూస్తారు. పెట్టుబడులు, నిర్మాణం, ఈ శాఖలన్నీ కూడా ఆయనకి ఇచ్చారు. టీజీ భరత్ చాలా యంగ్ చాప్, పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు, టీజీ వెంకటేష్ గారి కుటుంబం నుంచి వచ్చారు. ఆయనకి చాలా అంటే బిజినెస్ సర్కిల్లో మంచి పేరు ఉంది కాబట్టి ఇండస్ట్రీస్ అండ్ కామర్స్, అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అనేది ఇప్పుడు నెక్స్ట్ చాలా పెద్ద బిజినెస్, అది పెద్ద రెవల్యూషనరీ పెట్టుబడులు అన్నీ కూడా దాంట్లోనే వస్తున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయనకి మంచి శాఖ ఇచ్చారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వాటికి సంబంధించినటువంటి వెల్ఫేర్ అంతా ఆయన చూడబోతున్నారు. ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా ఆయన రాబట్టాలి. దాంతోపాటు ఇండస్ట్రీస్, పరిశ్రమల శాఖ ఆయనకి అప్పచెప్పారు. ఏక సవిత, ఆమెకు బీసీ వెల్ఫేర్ ఇచ్చారు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ వెల్ఫేర్ ఇచ్చారు, హ్యాండ్లూమ్స్, టెక్స్టైల్స్ ఇచ్చారు, చేనేత ఇవన్నీ కూడా ఆమెకి ఇచ్చారు. బీసీ వెల్ఫేర్ చాలా పెద్ద శాఖ అది. దాంతోపాటు హ్యాండ్లూము, టెక్స్టైల్స్, చేనేతకు సంబంధించినటువంటి అన్ని కూడా ఆమె చేతిలో ఉండబోతున్నాయి. దాంతోపాటుగా వెనుకబడినటువంటి తరగతుల సంక్షేమం కూడా ఆమెకి అప్పచెప్పారు. వాసంశెట్టి సుభాష్, పిల్లి బోస్ లాంటి ఆ ఫ్యామిలీని అక్కడ ఓడించి గెలిచారు కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని లేబరు, ఫ్యాక్టరీసు, అలాగే బాయిలర్స్, ఇన్సూరెన్సు, మెడికల్ సర్వీసెస్ ఈ శాఖలను అప్పచెప్పారు. ఇందులో కార్మిక శాఖ పెద్దది, మెడికల్ సర్వీసెస్ కూడా పెద్దదే. ఈ రెండు కూడా మంచి శాఖలే. కొండపల్లి శ్రీనివాస్, ఈయనకు మాత్రం మంచి శాఖ ఇచ్చారు. ఎంఎస్ఎంఈ అంటే చిన్న మధ్య తరహా పెట్టుబడులు, ఎస్ సెర్ప్, అలాగే ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్ రిలేషన్స్. ఆయన ఎన్ఆర్ఐ కోటాలోనే వచ్చారు కాబట్టి అక్కడ మంచి పట్టు ఉంది కాబట్టి ఆ ఎన్ఆర్ఐకి సంబంధించిన ఇష్యూస్ ఇవన్నీ కూడా చూసే శాఖ ఆయనకు అప్పచెప్పారు. దాంతోపాటుగా మధ్య తరహా ఈ పెట్టుబడులు ఉంటాయి కదా, వీటన్నిటి కూడా ఆయన మంత్రి. తర్వాత మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి, ఈయనకు ట్రాన్స్పోర్ట్, యూత్, స్పోర్ట్స్. ఇందులో యూత్, స్పోర్ట్స్ అని పక్కన పెడితే ట్రాన్స్పోర్ట్ చాలా పెద్దది ఇప్పుడు, ఎందుకంటే చాలా కీలకమైన నిర్ణయాలు ఉన్నాయి. మహిళలకు సంబంధించినటువంటి ఫ్రీ బస్సులు ఇలాంటి వాగ్దానాలు ఉన్నాయి. ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి కాబట్టి రవాణా శాఖ ఆయనకు అప్పచెప్పారు. చాలా కీలకమైన శాఖ ఇది. సో టోటల్గా ఈ 25 మంది మంత్రులు అంటే ముఖ్యమంత్రితో కలిపి వాళ్ళకి కేటాయించిన శాఖలు ఇవి.
చాలా మంచి కూర్పే ఉన్నట్టుగా కనబడుతుంది. చూడాలి వాళ్ళ వాళ్ళు ఆ శాఖలు ఎలా రాణిస్తారు. ఇందులో ఫస్ట్ టైం మంత్రులైన వాళ్ళు ఉన్నారు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయి మంత్రులైన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి మాత్రం ఇది తమ శక్తి సామర్థ్యాలు నిరూపించుకోవడానికి ఒక మంచి అవకాశంగానే భావించాల్సి ఉంటుంది.